శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మధ్యలో జరిగే సుమారుగా ఒక అర్ధ సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగులో రెండవ భాగం ఏ విధంగా జాతకుడికి ఉండబోతుంది. అయితే మనం జనవరి నుంచి జూన్ వరకు జరిగిపోయినటువంటి జాతకాన్ని, వాటి యొక్క స్థితిగతుల్ని ఇంకొకసారి రివ్యూ చేసుకొని కనీసం జరిగిపోయినటువంటి పొరపాట్లు అవ్వచ్చు, లాభ నష్టాలు అవ్వచ్చు, ఈ రాబోయే అర్ధ సంవత్సరంలో సరిదిద్దుకునే విధంగా గ్రహాలు ఇస్తున్నటువంటి అవకాశాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో ఇది కేవలం ఒక రివ్యూ లాగా, ఒక రివిజన్ లాగా చెప్పడం జరుగుతుంది. రాబోయే జూలై నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు. మరి మేజర్గా ప్రథమ భాగం మనం చూసుకున్నప్పుడు ఇంచుమించుగా మనకి శని భగవానుడు, అలాగే గురు భగవానుడు మరి డైరెక్ట్ మోషన్లో ఉంటూ జాతకుడికి డైరెక్ట్గా ఫలితాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్ధ సంవత్సరంలో మనకి జూన్ ముప్పయో తారీఖు నుంచి సరిగ్గా సెకండ్ హాఫ్ ప్రారంభం అవగానే మనకి శని భగవానుడు మనకి వక్ర గమనంలోకి రావడం జరుగుతుంది. అలాగే మనకి ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురు భగవానుడు వక్ర గమనంలోకి చెందడం జరుగుతుంది. అయితే ఈ వక్ర గమనం చెందడం వల్ల మరి జాతకులకు వచ్చే ఉపయోగం ఏంటి, గ్రహాలకి ఏ విధమైనటువంటి స్వాతంత్రం వస్తుంది అన్న విషయాన్ని గమనిస్తే కుంభరాశి వారికి జూలై ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే అర్ధ సంవత్సర ఫలితాలు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుంభరాశి వారికి జరిగిపోయినటువంటి ఆరు నెలలు జనవరి టు జూను ఏ విధంగా జరిగింది, దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకొని రాబోయే ఆరు నెలల్లో ప్లాన్ చేసుకోవాలన్న దాని గురించి ఈ వీడియో మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా కుంభరాశి వారికి జరిగిపోయిన ఆరు నెలలు చాలా ఇబ్బందికరంగానే జరిగి ఉంటుంది ఎక్కువ మందికి. ఎందుకంటే జన్మశని ప్రభావం, రెండో స్థానంలో రాహు, చతుర్థంలో గురువు, ఇవన్నీ కూడా జాతకుడిని పెద్దగా అభివృద్ధి ఇవ్వకుండా స్టేబుల్గానే ఉంచడం జరిగింది. అయితే ఈ అర్ధ సంవత్సర ప్రారంభంలోనే అనూహ్యంగా కొన్ని మార్పులు రావడం జరిగింది. అందులో మొదటిది ఏంటంటే రాశి అందే సంచరిస్తున్నటువంటి శని భగవానుడు వక్ర గమనంలోకి రావడం. సో దీనివల్ల ఏమైందంటే మీకు జన్మశని మీద మీకు ఒత్తిడి కొంతవరకు తగ్గుతూ ఉంటుంది. అంటే అదే రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు డ్యూటీ చేస్తూ వెనక ఉన్న రాశుల మీద కూడా తన యొక్క ప్రభావాన్ని చూపవలసి ఉంటుంది. అంటే రెండు రాశుల మీద అతను ఇన్ఛార్జ్గా రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే మరి కొత్తగా ఈ పన్నెండవ రాశి మీద కూడా ప్రభావాన్ని చూపుతూ ఉంటాడు. ఈ కారణం వల్ల మీరేంటంటే గతంలో మీరు చేసినటువంటి రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు ఏవైనా ఉన్నాయా, అనవసర ఖర్చులు ఏవైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఒకసారి పునఃపరిశీలించుకొని వాటి నుంచి బయటపడే అవకాశం మీకు శని భగవానుడు ఇవ్వడం జరుగుతుంటుంది. ముఖ్యంగా ఏంటంటే మీరు ఫైనాన్స్ ప్లానింగ్లో అదనపు బాధ్యతలు తగ్గించుకోవడం, అలాగే మీరు అనవసరంగా ఎవరినైనా పెంచి పోషిస్తున్నారో, లేదంటే ఒక సంస్థకి విరాళాలు ఇస్తున్నారో, లేదంటే ఏదన్నా కుటుంబాన్ని పోషిస్తున్నారో, అలాగే మీ ఇంట్లో ఏ పని పాట లేకుండా ఖాళీగా ఉన్నటువంటి మీ దగ్గర బంధువులు, మీ సొంత సంతానం ఉన్నారో చూసుకొని వారికి కూడా ఏదో విధంగా పని చెప్పి వాళ్ళకి కూడా ధన సంపాదించే విధంగా మీరు వారిని తీర్చిదిద్ది వాళ్ళ మీద కూడా శ్రద్ధ పెట్టాలి. ఏదో మీరు సంపాదిస్తున్నారు కదా అని మీ మీద ఆధారపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే ఎవరికైనా సరే ఒక ఒకరి మీద ఇతరులు ఆధారపడుతుంటే అది ఏదో విధంగా వాళ్ళకి తగు విధమైనటువంటి ఉపాధి కల్పించి ఆ బడ్డీని తగ్గించుకునే ప్రయత్నం చేస్తేనే మీరు బాగుంటారు, వాళ్ళు బాగుంటారు, మీరు కూడా అభివృద్ధికరంగానే ఉంటారు. ఒక కుటుంబంలో ఖాళీగా ఒక వ్యక్తి ఉంటే, అంటే ఏదో వయసు పెద్ద అయిన వారు అది పక్కన పెట్టండి, చేయగలిగే సామర్థ్యం ఉండి ఆధారపడుతుంటే ఖచ్చితంగా ఆ కుటుంబం ఇబ్బంది పడుతుంటుంది. ఇది ముఖ్యంగా కుంభరాశి వారికి వర్తిస్తుంటుంది. కాబట్టి ఒక్కసారి మీకు అది పరిశీలించి వాళ్ళకేదో ఒక చిన్నదో చితకో ఉద్యోగం చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా పెడితే మీ మీద బర్డెన్ తగ్గుతుంది, మీరు మీ సొంత విషయాల మీద అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది. సో ఈ కారణం వల్ల దృష్టి పెట్టండి. ఖచ్చితంగా ఇది మీకు ఈ అర్ధ సంవత్సరంలో జరిగే అవకాశం ఉంటుంది. అయితే దీనికి కొంతవరకు వాళ్ళ నుంచి వ్యతిరేకత రావచ్చు, మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని వ్యతిరేకించవచ్చు. కాబట్టి ఏదన్నా కొంత స్ట్రిక్ట్గా ఉంటే తప్ప మీరు దీని నుంచి బయటపడలేరు. రోజు రోజు వచ్చే ఆర్థిక సమస్య మీకు పెరుగుతుందే తప్ప తరిగేదైతే కాదు. కొన్ని కఠినమైన నిర్ణయాలు ఈ సమయంలో తీసుకుంటే తర్వాత మీ కుటుంబ సభ్యులు సంతోషిస్తారు, మీరు హ్యాపీగా ఉంటారు. ఇక గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా మీకు ఇంచుమించుగా నాలుగో స్థానంలో నాలుగు ఎనిమిది పన్నెండు భావాలను యాక్టివేట్ చేయడం జరుగుతుంటుంది.
దాంతో పదో భావాన్ని కూడా చూస్తుంటాడు. అంటే వృత్తిలో పెద్దవారి సహకారం వస్తూ ఉంటుంది, దైవికంగా పెద్దవారి సహాయంతో ముందుకెళ్తుంటారు. ఇది కేవలం ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి లేదా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, దేవాలయాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళకి, ఈ పురోహితులు, జ్యోతిష్కులు ఎవరైతే ఇటువంటి వాటి మీద ఆధారపడి ఉంటారో, దైవాన్ని సంపూర్ణంగా నమ్ముకుని ఉంటారో, ఆశ్రమాలు మొదలు నిర్మించుకొని వాటి అభివృద్ధికి తోడ్పడుతుంటారో అలాంటి వాళ్ళకి, ఈ దేవాలయాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారికి మాత్రం ఇది ఒక ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చే గురు భగవానుడు ఇంచుమించుగా మీకు మంచి చేసినప్పుడు కూడా ఈ అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి గురువు కూడా వక్రించి మూడో భావంలోకి రావడం జరుగుతుంది. ఈ మూడో భావంలోకి రావడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీకు మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ అవుతాయి. ఇది ఒక విధంగా వివాహం వద్దు తర్వాత చేసుకుందాం అని వాయిదా వేస్తున్న వాళ్ళకి వివాహం మీద మళ్ళీ ఆసక్తి కలిగి మరి ఏదన్నా అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి మధ్యకాలంలో వివాహ సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం అవుతాయి. వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా కానీ విదేశ ప్రయత్నాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ అనుకూలించే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ అక్టోబర్ తొమ్మిది తర్వాత చాలా వరకు ప్రోగ్రెస్ అన్నది ఇంకా ఈ కుంభరాశి వారికి జరిగే అవకాశం ఉన్నది. అలాగే మరి ఈ నెల జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు కూడా మరి కుజుడు కూడా చతుర్థ స్థానంలో సంచరిస్తాడు. అక్కడ ఉన్నటువంటి గురువుతో కలుస్తాడు. ఆ రెండు గ్రహాలు కూడా దశమ భావాన్ని వీక్షిస్తాయి. అలాగే శని భగవాను కూడా దశమాన్ని వీక్షిస్తాడు. ఎందువలన కుజుడు స్వక్షేత్రం వహించ వీక్షించడం, అలాగే శని గురువు కూడా అదే భావం మీద చూపించడం ఖచ్చితంగా మీకు ఈ రాబోయే జూలై పన్నెండు నుంచి ఆగస్టు నెలాఖరు లోపల ఉద్యోగపరమైనటువంటి అభివృద్ధి ఖచ్చితంగా వస్తుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం అయితే ఒక విధంగా అభివృద్ధి కూడా రావచ్చు. అలాగే ఎవరైతే మరి గవర్నమెంట్ సర్వీస్ కోసం కానీ రైల్వే డిపార్ట్మెంట్లో జాబ్ కొరకు కానీ ప్రయత్నం చేస్తున్నారో, సివిల్స్ లాంటి ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా మరి ఈ సమయంలో మీకు మరి గురుగ్రహ అనుగ్రహం అనుకూలంగా ఉంది. శని భగవాన్ ఆశీస్సులతో మీరు ఖచ్చితంగా మరి అందులో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే మీరు కుటుంబ సమస్యలు కానీ ఆర్థిక లావాదేవీలు కానీ మీ మీద పెట్టుకోకుండా కేవలం చదువు మీదే మీరు దృష్టి పెడితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంది రాబోయే ఆరు నెలల్లో. జాతకుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పరిహారాలు, మనం ఏదైనా జాతకపరమైన సమస్యలున్నా, గోచారానికి సంబంధించిన సమస్యలున్నా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల కొంతవరకు వాటి యొక్క తీవ్రత తగ్గడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అన్ని రాసుల వారికి కావలసింది గురుగ్రహ అనుగ్రహం. ఏ భావంలో గురువు ఉన్నా ఖచ్చితంగా ఆ భావాలకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురుగ్రహ అనుగ్రహం కోసం ఎప్పుడన్నా సరే మీరు గోవుల్ని సేవించడం వల్ల ఎక్కువగా గురువు యొక్క ఆరాధన అంటే మనకి ప్రత్యక్షంగా ఉన్నటువంటి మీకు విద్య నేర్పిన గురువు అవ్వచ్చు, ప్రస్తుతం మరి షిరిడి సాయిబాబా వారు, దత్తాత్రేయుల వారు, అలాగే వెంకయ్య స్వామి గారు, రాఘవేంద్ర స్వామి, ఇటువంటి వారికి దేవాలయాల్లో మరి అక్కడ దేవాలయాన్ని దర్శించి తగు విధంగా గురువుని సేవించడం చేయడం వల్ల జాతకంలో గురువు బలవంతుడై మీకు మిగతా గ్రహాలు కూడా అనుకూలించే ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అనారోగ్య సమస్య కానీ బాగా ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే వారు గోశాల దర్శించి ఆ గోశాలలో వీరు ఎంత బరువు ఉన్నారు చూసుకోండి. సుమారు ఒక అరవై కేజీలు ఉంటే ఒక ఆరు కేజీలు శనగలు మరి నానబెట్టిన కానీ వాటి ముడిసరుకు కానీ కొని ఆ గోశాలలో మీరు ఇవ్వాలంటే మీరు ఆవుకు ప్రత్యేకంగా పెట్టక్కర్లేదు. మీ వెయిట్కి పదో వంతు బరువు ఉన్నది ఇవ్వడం జరగ చేయడం వల్ల, లేదంటే ఎక్కువగా మీకు ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, ఏ విధంగా కూడా ముందుకు వెళ్ళడం లేదు, ఈ పెళ్లి సంబంధించిన సమస్యలు, స్థిరాస్తి గొడవలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి అందరికీ. వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఒక అరటిపళ్ళు గెల ఏదైనా కొద్దిగా మనం ప్రయాణం చేస్తే మరి రోడ్డు దాటిన తర్వాత కొద్ది రిమోట్ ఏరియాకి వెళ్తే ఎక్కువ కోతులు ఉండే ప్రాంతాలు వస్తుంటాయి. ప్రతి ఒక్క ఊర్లో కూడా చిన్న చిన్న అడవులు అవి ఉండడం వల్ల కోతులు ఉంటుంటాయి. ఆ కోతులకి రోడ్డు మీద కాకుండా సైడు ఈ అరటిపళ్ళు గెల ఏ పండు ఆ పండు ఎరగొట్టి కోతులకి ఆహారంగా పెట్టడం. ఇంకా ఓపిక వాళ్ళు ఏదన్నా సరే అరటిపళ్ళతో పాటు ఈ మొక్కజొన్నలు అవ్వచ్చు, మామిడి పళ్ళు అవ్వచ్చు, ఏవైనా సరే మరి కోతులకి ఆహారం పెట్టడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు కో ఏ సమస్య ఇంకా నో డౌట్, ఇంకా మీరు కోతులకు ఆహారం పెడితే మీకు ఎంత క్లిష్టమైన సమస్య అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి. ఏలినాడు శని, అష్టమ శని, వక్ర శని అనేక రకాలు జరుగుతుంటాయి. ఎప్పుడన్నా సరే మీరు శని భగవాన్ అనుగ్రహం కావాలంటే కేవలం శనికి తైలాభిషేకం, అలాగే శివుడికి రుద్రాభిషేకం కామన్గా చేసుకోవచ్చు. కానీ ఫిజికల్గా కూడా మీరు కష్టపడవలసి ఉంటుంది. మాన్యువల్గా మీరు చేసుకోగలమంటే మీరు మాన్యువల్గా ఆ వర్క్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే నిరాశ్రులై ఉంటారో, వృద్ధులై ఉంటారో, రోగగ్రస్తులై ఉంటారో వాళ్ళకి మీకు తోచిన విధంగా సేవ చేయగలిగితే సేవ చేయండి. వాళ్ళు ఏదైనా రోడ్డు దాటడానికి అవసరమైతే సహాయపడండి. లేదంటే వారికి కప్పుకోవడానికి దుప్పటి కానీ, తినడానికి మంచి ఆహారం కానీ, ముఖ్యంగా మెడిసిన్స్ ఒక వాళ్ళకి ఒక నెలకి రెండు నెలలకి సరిపోయే మందులు ఇవ్వడం కూడా ఖచ్చితంగా మీకు శని భగవానుడు అనుగ్రహించే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా రాహు రాహు ఎక్కువ ఇబ్బందులు పెడుతుంటాడు. అత్యాశ వల్ల, దుర్మార్గమైన పనులు చేయడం వల్ల జాతకులకి ఎక్కువగా జైలు శిక్షలు, లేదంటే ఈ ఏదన్నా మర్డర్లో చిక్కుకోవడమో, లేదంటే ఎవరన్నా వాళ్ళని హత్య చేయడం ఇలా జరుగుతుంటుంది. అంటే ఏ కార్యక్రమాలు చేస్తుంటాడో వాడు ఆ విధంగానే మరణిస్తూ ఉంటాడు అన్నమాట. సో అటువంటిది వాటికి రాహు కారణం అవుతుంటాడు. కాబట్టి రాహు యొక్క తీవ్రత తగ్గాలంటే కంపల్సరిగా మరి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం, చండీ హోమం లాంటివి చేసుకోవడం మంచిది. కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రాహు ఇబ్బందుల నుంచి తప్పుకోవాలనుకుంటే బాగా కార్మికులు లాంటి వాళ్ళకి, కొద్దిగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక క్వార్టర్ మందుబాట్లు, ఒక బిర్యానీ ప్యాకెట్టు ఇవ్వడం వల్ల రాహు ప్రీతి చెందే అవకాశం ఉంది. సో ఇది ఒక విధమైనటువంటి తాంత్రిక రెమెడీగాను, లాల్ కితాబ్ రెమెడీగాను పనిచేసే అవకాశం ఉంది. సో ఏదైనా రెమెడీ అన్నది ఖచ్చితంగా పనిచేస్తుంది. అది కూడా మన కర్మను బట్టి, ఈవేళ రేపా ఎల్లుండి అన్నది అది మీరు మీ చేసే విధానాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది. బ్యాంకులో దాచిన ధనం ఏ విధంగా సేఫ్గా ఉంటుందో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అలాగే నిక్షిప్తమై ఉంటుంది. అవసరమైనప్పుడు దాని ఫలితం వచ్చి మీకు దాని యొక్క ఫలితం అందడం జరుగుతుంది. ఏదైనా కర్మ అనుభవించిన తర్వాతే మన యొక్క రెమెడీ యొక్క ఫలితం కూడా అందుతుంది. అయితే పెద్ద సమస్య చిన్న సమస్యతో పోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.